ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి చాలా మంది మణిద్వీప వర్ణన చేసుకుంటారు కదండి, నేను కూడా చేసుకున్నాను అనమాట. సో కొత్తగా హౌస్ వార్మింగ్ అయింది కాబట్టి కంపల్సరీ చేసుకోవాలి అని చెప్పేసి చేసుకున్నాను. తొమ్మిది వారాలు అయ్యాక మనము తొమ్మిదవ వారము లేకుంటే మనకి వీలు అవ్వకపోతే మళ్ళీ వారము మంచి రోజులలో చూసుకొని మనము చెల్లించేసుకుంటాం కదా, ముత్తైదులను పిలిచేసుకొని. ఇది అండి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు, ఎవరికి తెలిసిన పద్ధతిలో అది చేసుకుంటారన్నమాట. ఇక్కడ వచ్చేసి గౌరీదేవిని లలిత అమ్మవారి ఫోటోకి కానివ్వండి, గౌరీదేవికి కానివ్వండి, లేదు అని అంటే కలశంని పెట్టుకుంటారు. నేను కలశంని పెట్టుకున్నాను. కలశము అయితే ఇంకా మనకు తెలిసిందే కదా, కొంతమంది నీళ్ళు నింపుతారు, లేదు అని అంటే బియ్యం పోస్తారు. ఎవరికి ఎలా మంచిగా అనిపిస్తే, ఎవరికి ఎలా తోస్తే అలా చేసుకుంటారు అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అంటే నేను గౌరీదేవిని చేసేసుకొని గౌరీ అష్టోత్తరాలు అనేది చదివేసుకున్నాను అన్నమాట పసుపు గౌరమ్మకి. అవి వచ్చేసి ఇక మనకి వెండి తొడుగులు. ఇక్కడ వచ్చేసి అండి అసలు మనం మణిద్వీప వర్ణన ఎందుకు చేసుకోవాలి, ఎందుకు చేసుకుంటారు, దాని మహత్యం ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దామండి. ఇంకా మరి సో శక్తి స్వరూపిణి అమ్మవారిని వివిధ రూపాలుగా కొలుస్తుంటాం కదండి. శ్రీ చక్రబిందు రూపిణి జగన్మాత శ్రీ లలితాంబిక అమ్మవారు నివాసము ఉండే పవిత్ర ప్రదేశం మణిద్వీపం. పద్నాలుగు లోకాలు సర్వలోకం ఆమెలో కొలువై ఉన్నారని హిందువుల నమ్మకం. యావత్ జగతిని పరిరక్షించే అమ్మవారి ఆలోచనలకు అనుగుణంగా ఈ మణిద్వీపం పుట్టింది. ఈ మణిద్వీపాన్ని గురించి వర్ణించాలంటే మానవ శక్తి సరిపోదు. మహిమాన్వితమైన అమ్మవారు చింతామణి గృహంలో నివసిస్తారు. అందుకనే దేవి భాగవతంలో మణిద్వీపం గురించిన వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. అనేక ప్రాకారాల అనంతరం అమ్మవారు దర్శనమిస్తారు. విష్ణువు నివసించే వైకుంఠం, శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారు నివసించే మణిద్వీపం అద్భుతంగా ఉంటుంది. అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అందుకనే మణిద్వీపం అని తలచినంత మాత్రమే సకల దరిద్రాలు దరిదాపుకు చేరవని శాస్త్ర ప్రమాణం. తాము చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, సిరి సంపదలతో ఇల్లు కలకలలాడాలన్నా మణిద్వీపాన్ని పారాయణం చేస్తుంటారు. అమ్మవారి కీర్తిస్తూ చేసే మణిద్వీపన పారాయణంతో వాస్తుదోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి, అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. సో ఇది అండి మనకి మణిద్వీప వర్ణన గురించి వచ్చేసి. ఇంకా అంటే ఇంకా మనకి ఇంకో చాలా రకాలుగా ఉంటుంది అన్నమాట. ఈ మణిద్వీప వర్ణన గురించి వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన విధంగా చెప్పారన్నమాట. ఇక్కడ వచ్చేసి అంటే మనం కామన్గా రెండు వందల ఎనభై మూడు శ్లోకాలు ఉంటాయన్నమాట. అవి వచ్చేసి సంస్కృతంలో ఉంటాయి. అవి చాలా తక్కువ, చదవడం అలవాటు ఉన్న వాళ్ళకే అయితే ఓకే, చదవరాని వాళ్ళ కోసము అని చెప్పేసి ఒక అతను అదేమంటారు మనకి అందుబాటులో ఉండేట్టుగా మనకి సరళమైన భాషలో తొమ్మిది ముప్పై నాలుగు శ్లోకాలతోటి రాశారన్నమాట అండి. ఇది ఎక్కువగా మనము ఇలా కట్టుకున్న వాళ్ళు అయితే మనకి మంచి జరగాలి అని చెప్పేసి కంపల్సరీ సకల సంపదలతోటి తొలతూగాలి కొత్త ఇంట్లో అనే ఉద్దేశంతో చేస్తుంటారు. ఇంకా మనం ఏదైనా కోరిక కావాలి అని కోరుకొని నెరవేరాలి అన్న ఉద్దేశంతో కూడా దీన్ని చేసేసుకోవచ్చు అండి. సో తర్వాత ముత్తైదువులకి కన్నెపిల్లలకి వాయనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నాకు తొమ్మిది వారాలు అయిపోయింది. ఎక్కువగా నేను క్లిప్స్ అనేది క్యాప్చర్ చేయలేకపోయినాను. ఎందుకనంటే వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజు నాకు చెల్లించుకోవడం అంటే తొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా వీడియోస్ క్యాప్చర్ చేయలేదు. సో కొంచెం చిన్న చిన్నగా ఈ కన్ను ముత్తైదులు మాత్రమే ఎక్కువగా వచ్చేసింది అన్నమాట. చూసారు కదా చిన్న చిన్న చిట్టి తల్లులు. సో వాళ్ళకి వచ్చేసి మనము ఎంత ముద్దుగా అనిపిస్తుందో చిన్నపిల్లలను చూస్తూ ఉంటే. కన్నెపిల్లలు బ్యాంగిల్స్ వేసేసాను అన్నమాట అక్కడ. అవి కూడా తనకి గ్రీన్ కలరే వచ్చాయండి. తను ఆ రోజు గ్రీన్ కలరే వేసుకుంది, ఇక్కడ గ్రీన్ కలరే వచ్చేసాయి. మనకు తెలిసిందే కదండి, మన దీపవర్ణనకు మనం ఏ దిక్కున పెట్టుకోవాలని ఏమీ లేదు. ఒక గ్రీన్ కలర్ శారీ ఉంటే సరిపోతుంది. ఎవరికి తోచినట్టు వారు చేసుకుంటారు అండి, ఎవరికి తెలిసింది వారు చేసుకుంటారు. కొంతమంది ఎరుపు రంగు కట్టుకుంటారు, కొంతమంది పచ్చ రంగు కట్టుకుంటారు. కాకుంటే మాత్రము నేను ఇందులో చూసినంత మట్టుకైతే, తెలుసుకున్నంత మట్టుకైతే గ్రీన్ కలర్ అనే ఉంది. అందుకని చెప్పేసి గ్రీన్ కలర్ తోటే చేసేసుకున్నాను అన్నమాట. సో ఇంకా వచ్చేసి అనండి ఇక్కడ మణిదీప వర్ణన తొమ్మిది సార్లు చదివేసి తొమ్మిది మనకి మట్టి దీపాలు ఉంటాయి కదా అంటే మట్టి దీపాలలో నువ్వుల నూనె కానివ్వండి, లేదు అంటే ఆవు నెయ్యి కానివ్వండి, మనము దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటారన్నమాట. సో ఒక్కొక్క వారము ఒక్కొక్క రకంగా చేసేసుకున్నాను నేను. ఇది వచ్చేసి నా మొదటి శుక్రవారంది, అది కూడా వీడియో అనేది ఇందులోనే యాడ్ చేసేసాను. మణిదీప వర్ణన చదివాక అండి మనము ఏ ఒక్కొక్క రకంతోటైనా మనం హారతి ఇచ్చుకోవచ్చు. మంట ముత్యాలు, నవరత్నాలు, కొంతమంది ఏమంటారు మన గోమతి చక్రాలు, అలా ఒక్కొక్క రకంగా ఇస్తూ ఉంటారు అమ్మవారికి. ఎందుకంటే మనకి మణిద్వీప వర్ణనలోనే ఉంటుంది కదా అండి, రత్నాల కెంపుల నీరాంచనము అని చెప్పేసి, అందులో బంగారు కెంపుల నీరాంచనము అని చెప్పేసి మనకి హారతి పాటలోనే ఉంటుందన్నమాట. అది అంతా మనకి మణిద్వీప వర్ణన అనే బుక్ ఉంటుంది అండి. ఆ బుక్లోనే మనకి ముప్పై నాలుగు శ్లోకాలతో పాటు మనకి ఏమంటారు మంగళహారతి పాట కూడా ఉంటుంది, అమ్మవారి శ్లోకం కూడా ఉంటుంది. అవి మూడు కంపల్సరీ చదువుకుంటారండి చాలా మంది అయితే వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మనకి రెండు వందల ఎనభై మూడు శ్లోకాలు కూడా చాలా గొప్ప విశేషం అండి. ఇంకా నన్ను అడుగుతానైతే ఆ రెండు వందల ఎనభై మూడు శ్లోకాలు చదువుకుంటేనే చాలా మంచిది అన్నమాట. చదువుకోవడం రాని వాళ్ళు మనకి విన్నా పర్లేదు అని చెప్తుంటారు కదా అండి, విన్నా పర్లేదు. మనకి అవి కూడా మనకి యూట్యూబ్లో కానివ్వండి, మనకి గూగుల్లో కానివ్వండి అందుబాటులో ఉన్నవి పెట్టుకొని అయినా వినేయవచ్చు అన్నమాట. ఇంకా ఇంకా వచ్చేసి అండి ఇక్కడ నేను ఏంటి అని అంటే పద్దెనిమిది తమలపాకులు ఉంటాయి కదా అండి, పద్దెనిమిది తమలపాకులను రంధ్రాలు లేకుండా ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టేసుకొని పద్దెనిమిది పువ్వొత్తులతోటి పత్తితోటి, ప్యూర్ పత్తి కాటన్ ఉంటుంది కదా అండి, దాంతో పువ్వొత్తులను చేసేసి నువ్వుల నూనెలో కానివ్వండి లేదంటే ఆవు నేతిలో కానీ తడిపేసి దాంతో హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చేప్పుడు మనము బుక్ పట్టుకొని చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు, లేదు అని అంటే ముందు మనము ఆ హారతి పటం చదివేసి అయినా కానీ మనం హారతి ఇవ్వచ్చు. తర్వాత మనము ప్రసాదాలు నైవేద్యము, కొబ్బరికాయ నైవేద్యము అవన్నీ పెట్టేసుకోవచ్చు అన్నమాట. సో ఇది అండి మణిద్వీప వర్ణన గురించి. కేవలము మనము ఏంటి అని అంటే ఇల్లు కట్టుకుంటేనే అన్నట్టుగా ఏమీ ఉండదు. మనం ఏ కోరిక అయినా కోరుకొని మనం అమ్మవారిని తలుచుకొని మొదలు పెట్టుకొని చేసేసుకోవచ్చు అన్నమాట. ఇది అండి మణిద్వీప వర్ణన గురించి వచ్చేసి. నాకైతే వరలక్ష్మి శుక్రవారం <laughs> నుంచే అయిపోయిందన్నమాట చెల్లించుకోవడము అనేది. చాలా సంతోషంగా అనిపించింది. చాలా మంది వచ్చారు. కాకపోతే వీడియోస్ అనేది కొంచెం క్యాప్చర్ చేయలేకపోయినాను, ఎందుకంటే హడావిడి హడావిడి అయిపోయింది అన్నమాట. ఎవరో ఉండారు కదా వరలక్ష్మి వ్రతం వచ్చు వాయనం తీసుకుంటారు, ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి కొంచెం హడావిడి అనేది ఉంటుంది కదా. ఇక్కడ నైవేద్యాలు ప్రసాదము అనేది మన ఇష్టం అండి. ఇంకా తెలిసిందే కదా మనము వాయనము ఇవ్వడము అనే అంతే. బ్లౌజ్ పీసులు, ఆకు వక్క పోక, తాంబూలము, గాజులు, తమలపాకులు, పండు. ఇక్కడ పండు వచ్చేసి అంటే ఎర్ర పండు పెట్టుకోవడము శ్రేష్టము అని చెప్పేసి నేను ఇందులో చూశాను, సెర్చ్ చేశాను. సో అందుకని చెప్పేసి నేను ఎర్ర పండ్లే ఇచ్చేసుకున్నాను అన్నమాట. బనానా అవి అలాంటివి ఏమీ ఇవ్వలేదు. ఎందుకు అని అంటే కొంతమందికి చే కొత్తగా చేసే వాళ్ళకి బాగా క్యూరియాసిటీ ఉంటుంది, ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, ఏమేమి పెట్టుకోవాలి అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి కొత్తగా ఎవరైనా మనము ఇచ్చినప్పుడు కొత్తగా ఎవరైనా చేయదలుచుకున్న వాళ్ళకి ఇస్తే ఇంకా మంచిదండి. వాళ్ళకి మంచి జరుగుతుంది, మనకి మంచి జరుగుతుంది. నాకైతే ఆ అమ్మవారి దయ వల్ల ముగ్గురు నలుగురు కొత్తగా తీసుకునే వాళ్ళు వచ్చారు. సో చాలా సంతోషం అనిపించింది. అంతేకాకుండా నాకు ముగ్గురు ముగ్గురు మూడు పుట్టల అమ్మవారు అన్నట్టుగా ముగ్గురు కన్నపిల్లలు అయిపోయారు నాకు. అది ఇంకా చాలా సంతోషం అనిపించింది. సో చూసారు కదా, ఇది వచ్చేసి నాకు మొదటి శుక్రవారం అండి వీడియో వచ్చేసి. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా ఇంకా అమ్మవారికి పూజ అనేది చేసేసుకుంటున్నాను అన్నమాట. అప్పుడు ప్రతి వారం చేసుకున్నా అండి. ప్రతి వారము పంచామృత పంచామృతాలతోటి పండ్ల అభిషేకము, డ్రై ఫ్రూట్స్ అభిషేకము అవన్నీ చేసేసుకున్నాం అనమాట. అది మన ఓపిక అంటే. ఎందుకు అని అంటే తొమ్మిది సార్లు చదివేసరికి టైం అవుతుంది, పిల్లలు వస్తారు, లంచ్ బాక్సులు, చిన్న పిల్లలు ఉంటే ఇబ్బంది. సో ఇంటికి లంచ్కి వచ్చే వాళ్ళు ఉంటారు, మగవాళ్ళు. సో మన వీలుని బట్టి మనం చూసుకోవాలన్నమాట. ఇది ఎక్కువ శాతము మనకి మనకి ఉదయాన్నే చేసుకుంటారు కాబట్టి కొంచెము హడావిడి అనేది ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ నా మణిద్వీప వర్ణన గురించి వచ్చేసి. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి, మళ్ళీ మంచి మంచి విషయాలతోటి మళ్ళీ కలుద్దాము. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. విన్నారు కదా మణిద్వీప వర్ణన మహాత్మ్యం గురించి, మణిద్వీప వర్ణన ఏ విధంగా చేసుకోవాలనే దాని గురించి. ఉందాం ఫ్రెండ్స్, ఇంకా బాయ్. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడాన్ని అయితే మర్చిపోకండి. మంచి మంచిగా కంటెంట్స్ మంచి మంచిగా ఉంటాయండి. ఫ్రాంక్ ప్రాంక్స్ అవి ఇవి చేసే వాళ్ళకి హ్యాక్లో చూస్తూ ఉంటారు, ల్యాక్లో చూస్తూ ఉంటారు. ఇటువంటి మంచి మంచి విషయాలకి ఎవరైతే ఎప్పుడు చేయదలుచుకున్నారో అప్పుడు ఓపెన్ చేసి ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువగా కనిపిస్తారు వ్యూస్. నార్మల్గా వట్టి టైంలో అయితే ఎక్కువ వ్యూస్ కనబడవు. అదేంటో నాకు అర్థం కాదు. జనాలు ఏంటి అని అంటే చూసేవాళ్ళు ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నారు అనుకుంటాను. సో ఇవ్వండి, ఎప్పటికైనా మనకు కావాల్సినది ఇది, ఎంటర్టైన్మెంట్ కాదు. ఏదో జస్ట్ ఇప్పుడు చూస్తాము, వన్ మంత్ తర్వాత వాళ్ళు ఎవరో కూడా మనం మర్చిపోతాము. ఈ ఇలాంటివి చూస్తే మనకు కొంచెము నాలెడ్జ్ అనేది పెరుగుతుంది, ఏ విధంగా చేసుకోవాలనేది తెలుస్తుంది. ఎవరైనా చేసుకుంటాము అని అంటే అరే ఏ విధంగా చేసుకోవాలట అని చెప్పేసి మనం అడ్వైజ్ కూడా చేయగలుగుతాము. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం, మంచి కంటెంట్ తోటి మళ్ళీ మళ్ళీ కలుద్దాము. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం ఇంకా మరి. ఫ్రెండ్స్ ఒకటి చెప్పడం నేను మర్చిపోయాను, క్షమించండి. పువ్వులు అండి, పువ్వులు వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన విధంగా పెట్టుకుంటారు. ఒకే రకం ముప్పై మూడు పెట్టుకుంటారు, లేదంటే ఒకే రకం తొమ్మిది పువ్వులు పెట్టుకుంటారు, లేదంటే తొమ్మిది రకాలు తొమ్మిది పువ్వులు పెట్టుకుంటారు అన్నమాట. తొమ్మిది తొమ్మిది పువ్వులు వేసి పెట్టుకుంటారు. అలా ఎవరికి ఎలా అందుబాటులో ఉంటే అలా పెట్టుకోవచ్చు అండి. అందరికీ దొరకాలి అన్న రూలు లేదు. మనకి తెచ్చేవాళ్ళు ఉంటే ఓకే, మార్కెట్లో దొరికితే ఓకే, బట్ సిటీస్లలో అలా అంటే మాత్రం దొరకడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ప్రత్యేకంగా మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకే రకం అన్నట్టుగా పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకు అని అంటే ఇబ్బంది అనేది ఉండదు అన్నమాట. ఇది చెప్పడం నేను మర్చిపోయాను, క్షమించండి. Okay friends, bye.